హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తుంది univeg కంపెనీ వాళ్ళది అర్జున తేజ వెరైటీ అండి. ఇప్పటికీ ఈ చేను వచ్చేసరికి 110 రోజులు టైం పంట కాలం అండి. ఎక్సలెంట్గా ఉంది కాపు అదంతా, ఎక్కడ వైరస్ లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం వైరస్ అనేది అధికంగా ఉంది. ఇది మొత్తం 2.5 చేను అండి. చూద్దామన్నా ఎక్కడ వైరస్ లేదు. కాపు అంతా మంచిగా సెట్ అయింది. ఇప్పటికి ఇది క్రాప్ షో 110 రోజులు. చాలా అంటే చాలా బాగుంది నీట్గా. ఒకసారి కాపు చూడండి. ఇది మొత్తం ఇప్పుడే పచ్చికాయ మొత్తం సెట్ అయిపోయిందండి. univeg కంపెనీ వాళ్ళది అర్జున. సైజు మాత్రం చివరికంటా కూడా ఒకే సైజు అండి. ఎక్సలెంట్గా ఉంది సైజు చూడండి. univeg కంపెనీ వాళ్ళది తేజ సెగ్మెంట్ అండి అర్జున. చూడండి కాపు అదంతా ఎంత నీట్గా, ఎంత చిక్కటి కాపు, దగ్గర దగ్గర కాపు అండి. చివరికంటా కూడా మనకి ఎప్పుడు చూసినా సరే ఒకే సైజు ఉంటుంది. 3 కోతలు పాటు ఎన్ని కటింగ్లు చేసినా సరే మనకి చివరికంటా కూడా ఒకే సైజు ఉంటుంది. మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం ఉంటుంది. univeg కంపెనీ వారి తేజ వెరైటీ అర్జున. మీరు చూసుకున్నట్టయితే ఇప్పటికి ఇది క్రాప్ షో 110 రోజులండి. ఇదంతా చేను పాయలు చేశారు. చేను మొత్తం అల్లుకొని పోయింది. మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఇది ఒక కొమ్మ అండి. ఈ కొమ్మకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక కొమ్మకే ఇన్ని కాయలు ఉన్నాయి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. మొత్తం కాపు అదంతా సెట్ అయిపోయింది. చూద్దామన్నా ఎక్కడా వైరస్ లేదు. ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెయిన్గా వైరస్కి అనేది పర్లేదండి, బాగానే తట్టుకుంది. ముందుగా ఈరోజు తారీఖు వచ్చేసరికి కూడా డిసెంబర్ 11, 2024 అండి. చూద్దామన్నా ఎక్కడ వైరస్ లేదు. ముందర కాపు అదంతా సెట్ అయిపోయింది. ఎక్సలెంట్గా ఉంది చేను మొత్తం. రైతులు వేసుకోదగ్గ వెరైటీ univeg కంపెనీ వాళ్ళది అర్జున. దీని గురించి త్వరలో రైతు అభిప్రాయం తెలుసుకొని రైతుతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం మనం. univeg కంపెనీ వాళ్ళ అర్జున తేజ సెగ్మెంట్.